మే 5వ తారీఖున మన గిరిజన శాఖ మంత్రి అయినటువంటి సంధ్యారాణి గారితో మన ఆదివాసీ డిఎస్సి సాధన కమిటీ చర్చల్లోకి పాల్గొనడం జరిగితే, ఆ చర్చలు మన ఆదివాసీ బిడ్డల పట్ల సఫలీకృతమైనటువంటి, మన డిమాండ్స్ని అమలు చేసే పద్ధతుల్లో జరిగిన చర్చల్లాగా ఏం లేకుండా, ఈరోజు మనల్ని నిరుత్సాహపరిచినటువంటి పరిస్థితుల్లోనే అక్కడ ఆ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మనం అడుగుతుంది ఏమంటే, జీవో నెంబర్ 3 రద్దయితే ఇక్కడున్నటువంటి టీచర్సు ఉపాధిలో నష్టపోతున్నారనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. అంటే మన గిరిజన ప్రాంతంలో చదువుకున్నటువంటి బీఈడి, డైట్ నిరుద్యోగులు 100% ఉద్యోగాల్లో భాగస్వాములు కాలేరు అనేది ఒక ప్రధానమైనటువంటి అంశంగా ఈరోజు గత 10-15 రోజుల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. ఏప్రిల్ 20వ తారీఖు నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా నేటి వరకు కూడా ఒక రకమైనటువంటి ఉద్యమ వాతావరణం ఆదివాసీ ప్రాంతం అంతా కూడా నడుస్తూ ఉంది. అయితే ప్రధానంగా మా ఆలోచన ఏమంటే, ఈరోజు జీవో నెంబర్ 3 రద్దవడం వలన కేవలం ఉద్యోగాలకు మాత్రమే గండిపడటం కాదు, ఇది యావత్ మన ఆదివాసీ ప్రజానీకం మొత్తం కూడా ఆలోచన చేయాల్సినటువంటి ప్రధాన అంశంగా పరిగణలో తీసుకోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే, ఉదాహరణకు చెప్పేది ఏమంటే, ఇక్కడ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, ప్రధానంగా భాష, ఈ భాష మీద పట్టు లేనటువంటి మైదాన ప్రాంతాల వ్యక్తులు ఇక్కడ టీచింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో మమేకం కాలేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్క సామాజిక వర్గంలో, మన గిరిజన ప్రాంతంలో ఒక్కొక్క సామాజిక వర్గంలో ఒక్కొక్క రకమైనటువంటి భాష ఉంటుంది. ఆ భాషని మమేకం చేసుకోకుండా, భాష మీద అవగాహన లేకుండా ఉండడం వలన తీవ్రంగా నష్టపోయేది ఏమంటే, ఆ భాష ప్రాతిపదికన ఉన్నటువంటి ఆ స్థానిక ప్రజల్లో ఉన్నటువంటి పిల్లలు, విద్యార్థులు ఈరోజు విద్యకు దూరమైనటువంటి ప్రమాదం ఉంది. ఉదాహరణకు నేనే అమర్గా నేనే చెప్తున్నది ఏమంటే, దాదాపు 2012-13 ఆ ప్రాంతం నుంచి ఈ గిరిజన ప్రాంతంతో పరిచయం ఉన్నప్పటికీ, ఈ గిరిజన ప్రాంతంలో మనకి అనేక వ్యక్తులతో పరిచయాలు ఉన్నప్పటికీ కూడా, ఈ రోజుకి కూడా ముంచింగిపుట్టు, పెదబయలు ఆ ప్రాంతాలకు పోతే అక్కడ మాట్లాడేటటువంటి ఆ ఒడియా భాష నాకు తెలియదు.
అలానే సామాజిక వర్గంగా ఉన్నటువంటి పీవీటీజీ సామాజిక వర్గంగా ఉన్నటువంటి వ్యక్తులతో అనేక సందర్భాలు పరిచయాలు ఉన్నాయి. కానీ అయినప్పటికీ ఆ పీవీటీజీ సామాజిక వర్గం యొక్క భాష మీద నాకు పట్టు లేదు. సో వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు ఆ భాషలో మాట్లాడుకునేటప్పుడు నేను తెల్లముఖం వేసుకొని ఏం మాట్లాడుతున్నారు అడగాల్సినటువంటి పరిస్థితి ఈ రోజుకి కూడా ఉంది. దాదాపు ఒక 5-6 సంవత్సరాలు పైబడి కాదు, 10 సంవత్సరాలు పైబడి నాకు ఈ పరిస్థితి. అలానే మరొక ముఖ్యమైన అంశం కూడా మన ప్రాంతంలో చెప్పాల్సిన అవసరం ఏమందంటే, ఒక భగత లేకపోతే కొండదొర, వాల్మీకి లేకపోతే సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు డైట్ బీఈడీ చేసి నేడు టీచర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, నేడు టీచర్లుగా విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు పీవీటీజీ సామాజిక వర్గం భాష మీద పట్టు లేకపోవడం వల్ల కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ పీవీటీజీ సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులు ఈరోజు పూర్తి స్థాయిలో విద్యని అందుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి టీచర్లకే, గిరిజన టీచర్లకే మన పక్క సామాజిక వర్గాల యొక్క భాష మీద అవగాహన లేకపోవడం కూడా ఒక పెద్ద విషయంగా మనం పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పరిస్థితుల్లో జీవో 3 వచ్చి స్థానిక ప్రజలకే ఉపాధి అవకాశం కల్పించి అక్కడ చదువుకున్నటువంటి డైట్ బీఈడి లేకపోతే సమ్ చదువుకున్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళకి మాత్రమే ఉపాధి అవకాశ ఉద్యోగాలు, టీచర్లు ఉద్యోగాలు ఇస్తే ఆ స్థానిక ప్రజల తల్లిదండ్రులతో మాట్లాడుకొని వాళ్ళని ఇళ్ళకు పరిమితం కాకుండా వాళ్ళని పాఠశాలలకి తీసుకొచ్చే క్రమంలో ఉపయోగపడుతుందని జీవో 3 వచ్చింది. సో ఈరోజు జీవో 3 రద్దు అవడం వల్ల ఈరోజు మైదాన ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పాఠాలు బోధన చేద్దామనుకునే పరిస్థితి వస్తే మేము 10 సంవత్సరాల నుంచి ఉన్న నాకే దాదాపు ఈ ప్రాంతంలో 4-5 రకాల భాషల మీద అవగాహన లేనటువంటి పరిస్థితి. మన గిరిజన టీచర్లకే ఆ పక్క సామాజిక వర్గాల భాషల మీద అవగాహన లేని పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అలాంటిది ఈరోజు మైదాన ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఇక్కడ విద్యాబోధన చేస్తాము అంటే తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఒకవేళ పాఠశాలకు రాకపోతే వాళ్ళని తీసుకొచ్చి బలవంతంగా అయినా సరే పాఠశాలలో కూర్చోబెట్టి బోధన చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుందా అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. వైసీపీ ప్రభుత్వం జీవో 3 రద్దు కారణం అని చెప్పి ఈరోజు టీడీపీ ప్రభుత్వం బురద జల్లుతూ ఉంది. ఆ రోజైనా సరే వైసీపీ ప్రభుత్వం సుప్రీంకోర్టు రద్దు చేసిందని చేతులు దులుపుకుంది తప్ప జీవో గవర్నమెంట్ ఆర్డర్ అనేది ఒక ప్రత్యామ్నాయం జీవోని మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆ గత ప్రభుత్వం అయినటువంటి వైసీపీ ప్రభుత్వం కూడా దాన్ని నిర్లక్ష్యం చేసింది. ఈరోజు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మీరు నోటిఫికేషన్ ఇచ్చారు, 16,437 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. ఏం ప్రత్యామ్నాయం జీవోని తీసుకొచ్చి ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల యొక్క విద్యార్థుల భవిష్యత్తుని మీరు పరిగణనలో తీసుకొని ఒక కొత్త జీవోని ఏర్పాటు చేసి కొత్త జీవోని ఇచ్చి ఏం స్థానికంగా 100% స్థానిక గిరిజన ప్రజలకు ఇవ్వడంలో మీకేమిటి మీ ఆలోచన అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏంటి ప్రత్యామ్నాయం మీరు ఆలోచన చేయకుండా మీరు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారనేది మా ప్రశ్న కూడా. ఈరోజు గిరిజన పట్ల మీరు నిర్లక్ష్యం చేస్తున్నారనేది కూడా అర్థమవుతా ఉంది. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం చేసింది, ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు. అంతే తప్ప వాళ్ళ మీద మీరు, మీరు మీద వాళ్ళు బురద జల్లుకోవడంతో పాటుగా ఈరోజు మీ రెండు ప్రభుత్వాలు కూడా, ఈరోజు వైసీపీ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ ఈరోజు ఆదివాసీ ప్రజల యొక్క భవిష్యత్తుని, ఇక్కడ ఒకవైపు నిరుద్యోగుల్ని, మరోవైపు చిన్నారి పిల్లల విద్యార్థుల భవిష్యత్తుని ఈరోజు నాశనం చేసేదానికి కంకణం కట్టుకున్నారని మేము ఆలోచన చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు ఇరు వర్గాలు కూడా అవసరమైతే కూర్చోండి, రాజకీయ చర్చల్లో పెట్టుకొని వాళ్ళు.